అందరికీ జై భీమ్. ఉమ్మడి గుంటూరు జిల్లా అంటే ప్రస్తుతం Narasaraopet Parliament సెగ్మెంట్కి ysrcp తరఫున నాయకుడు ఎవరు ప్రస్తుతానికి లేరు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి ysrcp తరఫున నెల్లూరు జిల్లాకు చెందినటువంటి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారిని అక్కడి నుంచి పోటీ చేయడం జరిగింది. దగ్గర దగ్గర నరసరావుపేట పార్లమెంట్ పరిధిలో డెబ్బై వేలకు పైగా బీసీ సామాజిక వర్గం, అందులో యాదవ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు ఉన్నాయనే ఒక ఆలోచనతోటి ysrcp ఆ ప్రయత్నం చేసింది. అది పూర్తిగా విఫలమైంది. సో ఆ తర్వాత మళ్ళా ఆయన నెల్లూరు సిటీకి ఇన్ఛార్జిగా ఉన్నారు, అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతం Narasaraopet Parliament సెగ్మెంట్ అనేది ysrcp తరఫున ఖాళీగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. అక్కడ యాక్టివిటీ ఎవరు లేరు. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే చూసుకుంటా ఉన్నారు. ప్రస్తుతానికి ఆ సీటు ఖాళీగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల ఆ సీటు మీద గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా చెందినటువంటి నాయకులందరూ కూడా బాగా చర్చనీయాంశంగా మారింది అంశం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరిని పెట్టాలి, ఎవరుంటారు, ఏందనేది ysrcp ఆలోచిస్తూ ఉంది. సో దీనికి సంబంధించి గతంలో ఇదే నరసరావుపేట నుంచి ఎంపీగా కంటెస్ట్ చేసి గెలిచి ఉన్నటువంటి వ్యక్తి, అయితే అప్పుడు తెలుగుదేశం పార్టీలో రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ అయినప్పుడు కూడా ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తి ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన సీటు దక్కించుకోలేకపోయారు. కానీ వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు. ఈయన ఎంపీగా ఉన్నప్పుడే, నరసరావుపేట ఎంపీగా ఉన్నప్పుడే Tdp ఈయన మీద రకరకాల ఆరోపణలు చేసింది. ఇది Tdp నుంచి గెలిచినటువంటి సొంత అభ్యర్థిని. ఆ తర్వాత ఆయన మీద రెండు వేల పద్నాలుగు తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, అప్పుడు కూడా సేమ్ కూటమి ప్రభుత్వం ఉంది కదా, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మీద రైడ్ చేయడం జరిగింది. సో దాంతో ఆయన బాగా డిస్టర్బ్ అయ్యారు. వైఎస్ఆర్సీపీలో ఒక బలమైన నేతగా అక్కడ వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా టికెట్ ఇస్తానని చెప్పారు, ఇవ్వలేకపోయారు. సో ఇప్పుడు అలాంటి వ్యక్తిని నరసరావుపేటకి మళ్ళీ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు. సో ఈయన గతంలో ఆ సత్తెనపల్లి నుంచి కూడా కంటెస్ట్ చేయాలని వార్తలు వచ్చినాయి, గుంటూరు నుంచి కూడా చేయాలని వార్తలు కూడా వచ్చాయి. అయితే నరసరావుపేటలో గతంలో ఆయన పనిచేసి ఉన్నాడు కనుక, అక్కడ ఎంపీగా గెలుచున్నారు కనుక ప్రస్తుతం ysrcp తరఫున ఆయనకి నరసరావుపేట లోక్సభ అంటే పార్లమెంటుకు సంబంధించి ఆయనకి ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈయన ఇక్కడ వ్యవహరించే తీ తీరు ఇవన్నీ కూడా గతంలో ఈయన ఇక్కడ తిరిగినటువంటి వ్యక్తి, ఇక్కడ పనిచేసినటువంటి వ్యక్తి. సో దాన్ని బేస్ చేసుకొని ysrcp అవకాశం కల్పించే పరిస్థితులు అయితే వచ్చాయన్నమాట. సో ఇప్పుడు వేణుగోపాల్ రెడ్డి గారికి నరసరావుపేట లోక్సభ ఇన్ఛార్జికి ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే Narasaraopet Parliament పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఒక్క అసెంబ్లీ కూడా ysrcp గెలవలేకపోయింది. ప్రతి సీట్లో కూడా దారుణాతి దారుణంగా ఓటమి పాలైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. Tdp తరపున అంటే కూటమి తరపున పోటీ చేసినటువంటి ఆర్థికంగా బలహీనులైనప్పుడు కూడా అట్లాంటి ప్లేసుల్లో గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో అంతకుముందు ఆ ఓటమి అనేది ఎరగని నాయకులను కూడా ఈ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నరసరావుపేట పరిధిలో గెలిచిన పరిస్థితులు కనిపిస్తుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది జరిగింది అనుకోండి, కానీ ఇప్పుడు ఆ నరసరావుపేట పరిధిలో ఒక్క సీటు కూడా లేకపోవడం ysrcpకి కొంత మైనస్ అని చెప్పుకోవచ్చు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఒక బలమైనటువంటి నేత కావాలి కదా. సో అదే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారిని ఇప్పుడు ysrcp ఆలోచించి దాని మీద కసరత్తు చేసి ఇప్పుడు ఆయన్ని ఇక్కడ పార్లమెంట్ ఇన్ఛార్జిగా పంపించే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.